మహేంద్ర అయితే ఇలా అంటూ ఉంటాడు, ఇంతకుముందే అన్నయ్య నాకు ఫోన్ చేశాడు, ఫోన్ చేసి అన్నయ్య కలవమన్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది నన్ను ఒక్కడినే రమ్మన్నాడు అని చెప్పి అంటే వసుధార అయితే ఏంటి ఫణీంద్ర సార్ ఎందుకు ఒక్కడినే రమ్మన్నారు, ఇదేమైనా శైలేంద్ర ప్లానా అని చెప్పి వసుధార ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ధరణి అయితే వసుధారకి కాల్ చేయడానికి తన ఫోన్ని తీస్తుంది. తన ఫోన్ని తీసి వసుధారకు కాల్ చేస్తూ ఉంటే ఇంతలో అక్కడికి శైలేంద్ర వచ్చి ఏంటి ఫోన్ చేస్తున్నావా, ఈ రేపు ఈ కార్యక్రమం పూర్తయినంత వరకు ఈ ఫోన్ నా దగ్గర ఉంటుంది అని చెప్పి ధరణి ఫోన్ లాక్కొని ధరణి ఫోన్ లాక్కొని ఇలా అంటూ ఉంటాడు, నువ్వు వసుధారకి ఏమీ చెప్పకు, ఈ ఒక్కరోజు నువ్వు మౌనంగా ఉండు చాలు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో మహేంద్ర అయితే ఫణీంద్రాన్ని కలిసి వచ్చేస్తాడు. కలిసి వచ్చేస్తే అనుపమ ఇలా అడుగుతూ ఉంటుంది, మహేంద్ర మీ అన్నయ్యని కలిసావా, ఏంటి ఎందుకు రమ్మన్నారు అని చెప్పి అనుపమ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు మహేంద్ర అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, ఈ విషయం మీకు ఎలా చెప్పాలో ఏంటో నాకు అర్థం అవ్వటం లేదు, వసుధార ఎలా ఏమనుకుంటుందో అని చెప్పి మహేంద్ర అయితే అంటూ ఉంటాడు. ఇక వసుధార కూడా మహేంద్ర సార్ ఏం చెప్తారా అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.